హ్మ్.
ప్రభుత్వ నిర్ణయం అది.
అవును.
న్యాయస్థానం ఎవడు ఫోటో పెట్టాలి, గాంధీ గారి ఫోటోనే పెట్టాలి, భగత్ సింగ్ ఫోటో పెట్టకూడదు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఫోటో పెట్టచ్చు, లేకపోతే గనక ఏది అప్పట్లో ఉన్నటువంటి మహానుభావుల ఫోటోలు పెట్టాలా పెట్టకూడదా, ఇవన్నీ ఎవరు చెప్తారు?
హ్మ్. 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 రాజ్యాంగబద్ధంగా చూసుకుంటే ప్రతి కార్యంలో గవర్నర్ ఫోటో పెట్టాలి. మరి ఎవరైనా పెడుతున్నారా?
లేదు లేదు, అసలు అది కూడా ఉండదు.
ఉండదా? హ్మ్.
ఫోటోలు అనేటటువంటి వ్యవస్థ ప్రభుత్వ నిర్ణయం. అంటే ప్రజల చేత ఎన్నికైన ప్రభుత్వాలు ఏది పెట్టుకోవాలన్నది వాళ్ళ ఇష్టం, అంతే తప్పించి సాధారణంగా ఏ ప్రభుత్వ అధికారంలో ఉంటే ఆ మంత్రులందరూ కూడా వాళ్ళ ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకుంటారు.
అంతే. హ్మ్. వాళ్ళిష్టం. హ్మ్. కానీ ఇక్కడ 2 అంశాలు ఓకే. రాజ్యాంగబద్ధంగా కొట్టేస్తే ఇంక మనం ఏం చేయలేం. హైకోర్టు గాని కొట్టేస్తే దాని గురించి మనం మాట్లాడలేం. కానీ రాజకీయంగా, నైతికంగా ఈ 2 విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు లేదంటే తెలుగుదేశం పార్టీ ఆయనకి ఇవ్వాలని ఒక ప్రయారిటీ ఇచ్చిందా? లేదంటే నైతికంగా ఇప్పుడు ఆయనది పెట్టాలనుకుంటే మరి ఇంతకుముందు వీళ్ళ హయాంలో ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉన్నారు మరి. అప్పుడు వాళ్ళ ఫోటోలు ఏం పెట్టలేదు ఎక్కడ. ఇప్పుడు ఈయనకి కావాలని ఆ ప్రయారిటీ ఇచ్చి పెట్టించిందా?
ఖచ్చితంగా. అంటే తెలుగుదేశం పార్టీ నాకు తెలిసి మొట్టమొదటిసారి, అంటే ఇంతకుముందు కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుని నడిచింది, భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుని నడిచింది, కాంగ్రెస్తో కూడా పొత్తు పెట్టుకుని నడిచింది.
హ్మ్.
కాకపోతే కాంగ్రెస్తో కలిసి గెలవలేదు తెలంగాణలో, అంతే.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళతో పొత్తులు పెట్టుకుని గెలిచింది. కానీ వాళ్ళెవ్వరికీ ఇవ్వని ప్రయారిటీ పవన్ కళ్యాణ్ విషయంలో ఇచ్చింది.
అవును.
అంటే దాన్ని ఏమంటారంటే కాలానుగుణంగా మార్పులు చాలా చోటు చేసుకున్నాయి తెలుగుదేశం.
హ్మ్.
అందులో తెలంగాణలో మూసుకుపోవడం కావచ్చు, అదే సందర్భంలో అంతకుముందు లేనటువంటిది భారతీయ జనతా పార్టీతో పొత్తు తర్వాత మంత్రి పదవి ఇచ్చింది.
హ్మ్.
2014-19లో 2 మంత్రి పదవులు కూడా ఇచ్చింది.
హ్మ్.
అంతకుముందు ఎప్పుడు ఇచ్చేది కాదు అట్లా.
అవును.
కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్న ఇవ్వలేదు.
హ్మ్.
ఈవెన్ 99లో తెలుగుదేశం పార్టీ కేంద్రంలో